తెలంగాణలో తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మేము రైతులకు మంచి చేస్తున్నాము, మళ్ళీ కూడా గెలుస్తామంటున్నారు కదా.
మాది మైబాదు గుద్దలంత లంజోడుకు, కాంగ్రెస్ లంజోడుకులు, మోసం లంజోడుకులు, రెడ్డి కాంగ్రెస్. అప్పుడు ఆ అన్నలున్నప్పుడు లంజోడుకులు కోసిర్రు కానీ ఆ అన్నలు కోయలే ఎక్కడ.
పింఛన్ వస్తుందా నీకు?
ఆ పింఛను వస్తుంది.
ఎంత వస్తుంది?
ఆ 2000 వస్తున్నాయి కేసీఆర్.
4000 ఇస్తా అన్నాడు కదా.
ధాన్యం ఆయన ఉత్త మాటలు.
ఉత్త మాటలు అంటావా?
ఆ ఉత్త మాటలు.
ఇప్పుడు ఈడ పింఛను ఇట్లా బిచ్చం వేసినట్టు 2000 వేస్తుండు, నేను వచ్చాకనే 4000 వేస్తాను.
అని ఆమె గుద్ద వాడు ఆ తల్లి లంగ పోగుల మాట లంగ లంజోడుకు వాడు రేవంత్ రెడ్డి గాడు ఆదురు బీకిన పనికిరాడు లంజోడుకు.
ముఖ్యమంత్రిని అట్లా తిట్టొద్దు.
అట్లా తిట్టొద్దంటే కడుపులో మస్తు దాన్ని లంజోడుకోను లంజోడుకు పోలీసు వాళ్ళు లేకపోతే వాడిని జావనే తెంగుదాం. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని వస్తాడు లంజోడుకు. ఆ వేస్ట్ లంజోడుకు, కాంగ్రెస్ లంజోడుకులే మోసం.